అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు కల్లో కూడా ఊహించని అందమైన స్త్రీతోటి శుభవార్త అందుకుంటారు. ఈ వార్త వినగానే మనసు గాలిలో తేలినట్లు అయిపోతుంది. మీరు మీ బంధువులందరితో కూడా వార్తను పంచుకుంటారు. ఇక జాలిక గడుపుతారు. దాంతో ఈరోజు మీకు చాలా అద్భుతంగా ఉంటుంది. మీ సమయాన్ని మీ కుటుంబ సభ్యులతోటి గడుపుతారు. ఈ పరిస్థితిని నెక్కడానికి మీకు కొంత సరైన సలహా అవసరమవుతుంది. మరీ ఎక్కువ ప్రయాణాలు మిమ్మల్ని ఫ్రెంజీగా పిచ్చివానిలా చేసేస్తాయి. ఇది మీకు చాలా సౌక అసౌకర్యంగా కనిపిస్తుంది. ఆర్థిక పరంగా ఈరోజు చాలా మంచిగా ఉంటుంది. పరిహారంలో ఈరోజు శివ శివలింగానికి పాలు సమర్పించాల్సి ఉంటుంది. స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టే అవకాశం మీకు లభిస్తుంది. లాభాలను పొందే అవకాశం కూడా ఉంది. ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. ఆశావహ దృక్పథం తోటి మీరు వెలుగుతారు. ఈరోజు లాభాలు పొందే అవకాశం ఉంది. ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. యోగా వ్యాయామం చేయాలి. ఈ రోజు మీరు చూసినట్లయితే కొత్త పనులకు శ్రీకారం చుడతారు. ఆరోగ్యం కాస్త మందగిస్తుంది. ఆత్మీయుల ఆహ్వానం ఉత్సాహాన్ని కలిగిస్తుంది. మీ బలహీనతను అదుపులో ఉంచుకోవాలి. వివాహ యత్నాలు తీవ్రంగా సాగిస్తారు. ఈ రోజు చూసినట్లయితే మీకు చక్కని సంప్రదింపులు కూడా జరుగుతాయి, ఫలిస్తాయి. ఈ రోజు మీరు మీ పనిపై పూర్తి దృష్టి పెట్టాలి. ఉద్యోగస్తులు తమ పని పట్ల అంకిత భావంతో ఉంటారు. మరి ఈ రోజు మంచి రోజుగా మారబోతుంది. ఎలాంటి వివాదాలకు కూడా వ్యతిరేకతకు కూడా దూరంగా ఉండాలి. ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. ఆర్థిక పరిస్థితుల్లో మార్పులు ఉంటాయి. ఆరోగ్యం బాగా కుదుట పడుతుంది. ఉన్నత స్థాయి పరిచయాలు ఏర్పడతాయి. నిరుద్యోగులు ఆశించినటువంటి మంచి ఉద్యోగంలో స్థిరపడే సూచనలు ఉన్నాయి. వృత్తి వ్యాపారాలు లాభదాయకంగా ఆశాజనకంగా ముందుకు సాగుతాయి. ఈ రోజంతా సుఖ సంతోషాలతోటి గడుపుతారు. తరచూ ప్రయాణాలు ఉండవచ్చు. సన్నిహితుల ద్వారా మాటపడాల్సినటువంటి సమయం. కుటుంబ బాధ్యతలు చికాకు పరుస్తాయి. మహిళలు ఆలోచనలకు కార్యరూపం దాలుస్తారు. సోదరులు కొన్ని వ్యవహారాల్లో కొంత తోడ్పాటు అందిస్తారు. మహిళలకు ఆరోగ్యకరమైనటువంటి విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే నిద్రలేమి సమస్యలతో తలనొప్పి, మోకాళ్ళ నొప్పులతోటి బాధపడతారు. విద్యార్థులు ఊహల్లో తేలియాడతారు. ఈరోజు మీకు సానుకూల ఫలితాలు వస్తాయి. ఉద్యోగంలో పనిచేసే వ్యక్తులు పార్ట్ టైం పనిచేయాలని యోచిస్తున్నట్లయితే పరీక్ష కూడా బాగా పూర్తవుతుంది. మీరు మీ యొక్క సొంతమైనటువంటి విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యం మీకు మంచిగా నడుస్తుంది. అప్పుడు మీరు మీ మీద దృష్టి పెట్టినట్లయితే, ఆహారం మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టినట్లయితే మీ ఆరోగ్యం తొందరగా మేలు మంచిగా మెరుగ్గా ఉంటుంది. అయితే బీపీ, షుగర్, థైరాయిడ్ టెస్టులు చేయించుకోవాల్సి ఉంటుంది. ఆరోగ్యం విషయంలో మీరు అస్సలు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఇది చాలా ఉంది. మరి నిర్లక్ష్యం అనేది చేయకూడదు. లక్కీ సంఖ్య తొంభై ఆరు, లక్కీ కలర్ తెలుపు. పరిహారంలో చూసినట్లయితే ఈరోజు ఆంజనేయ స్వామి ఆలయ దర్శనం చేయటం, లడ్డూలను సమర్పించడం ద్వారా మంచిగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.